Hi friends, welcome to N M K Telugu online classes. ఈ వీడియోలో మనం ప్రధానంగా జూన్ రెండో తారీఖు సంబంధించినటువంటి current affairs అయితే డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ జూన్ ఒకటో తారీఖు సంబంధించి current affairs వీడియో పెట్టేశాను. ఒకవేళ ఎవరైనా చూడకపోయి ఉంటే అది కూడా చూడండి. ఒక బుక్ తీసుకొని చక్కగా నీట్గా అయితే నేను ఎలా అయితే రాసుకుంటున్నానో మీరు కూడా అలాగే రాసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, అదేవిధంగా మీకు ఆల్రెడీ నేను చెప్పాను, ఎవరికైనా దీనికి సంబంధించి పీడిఎఫ్ కావాలి అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి నెంబర్ చూడండి, double nine five triple one double four double five అనమాట. ఆ నెంబర్కి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. నా దగ్గర వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఉన్నాయి, ఫిబ్రవరి ఉన్నాయి, మే నెల కూడా ఉన్నాయి అనమాట. మీకు మే నెల అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడతాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే దానికి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. చేసి దాన్ని స్క్రీన్ షాట్ తీసి అదే నెంబర్కి అయితే పంపండి. నేను చూసిన వెంటనే మీకు ఆ పీడిఎఫ్ అయితే ఫార్వర్డ్ చేస్తాను. అదవుతుందా? మే నెల తీసుకోండి, చాలా ఎక్కువ current affairs అయితే ఇచ్చాను. అదేవిధంగా మే నెలలో ఉన్న ఇంపార్టెంట్ డేట్స్ కానీ, మే నెలలో ఉన్నటువంటి ఐపీఎల్ గురించి కానీ అన్ని పాయింట్లు పీడిఎఫ్ రూపంలో అయితే మీకు ఇచ్చాను. ఓకే, సరే చూడండి, మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ బిట్, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఏ రోజున? అదవుతుందా? తెలంగాణ స్టేట్ ఫార్మేషన్ డే అనమాట. మనందరికీ తెలిసిందే ఎప్పుడు అంటే జూన్ రెండో తారీఖు అనమాట. జూన్ రెండు రెండు వేల పద్నాలుగు జూన్ రెండున చూడండి, రెండు వేల పద్నాలుగు జూన్ రెండున దేశంలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా తెలంగాణ ఆవిర్భవించింది. ఇది గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల పద్నాలుగు జూన్ రెండున ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయి తెలంగాణ ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఆవిర్భవించింది. ప్రస్తుతం భారతదేశంలో ఎన్నున్నాయి అని అడిగితే ఇరవై ఎనిమిది రాష్ట్రాలే ఉన్నాయి. కానీ తెలంగాణ ఎన్నో రాష్ట్రం? ఇరవై తొమ్మిదవ రాష్ట్రం. రెండు వేల పంతొమ్మిదిలో జమ్మూ కాశ్మీర్కి రాష్ట్ర హోదా తీసేయడంతో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది కాస్త మనకి ఇరవై ఎనిమిదిగా అయితే మారిపోయినాయి అన్నమాట. నెక్స్ట్, తెలంగాణ ఏర్పడి నేటికి ఎన్ని సంవత్సరాలు పూర్తయింది అంటే పది సంవత్సరాలు పూర్తయింది అనమాట. తెలంగాణ రాష్ట్ర గీతంగా ఇది ఇంపార్టెంట్ చూడండి, జయ జయ హే గీతాన్ని గుర్తించారు. లేటెస్ట్గా మనకి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జయ జయ హే గీతాన్ని గుర్తించడం అయితే జరిగింది. మరి జయ జయ హే గీతాన్ని ఎవరు రాశారు అంటే అందెశ్రీ అని చెప్పి ఒక ఆయన ఉన్నారనమాట. ఆయన అయితే రాశాడు, అందెశ్రీ అంటారు. మరి ఈ గీతానికి సంగీతాన్ని చేకూర్చినది మరియు స్వరకల్పన చేసినది ఎవరు అంటే ఇంపార్టెంట్ మనకి ఎంఎం కీరవాణి. ఆస్కార్ అవార్డు పొందినటువంటి త్రిబుల్ ఆర్ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అంటే ఎంఎం కీరవాణి గారు. ఈ పాటకి ఏంటిది స్వరకల్పన చేశారు మరియు అదేవిధంగా సంగీతాన్ని కూడా చేకూర్చారు అనమాట. Okay, important. Next, Telangana శాసన తెలంగాణలో శాసనసభ స్థానాల సంఖ్య ఎంత? నూట పంతొమ్మిది. చూడండి, శాసనసభ అంటే ఎవరుంటారు? ఎమ్మెల్యేలు ఉంటారు అనమాట, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అంటారు. కాబట్టి తెలంగాణలో మొత్తం శాసనసభ స్థానాల సంఖ్య ఎంత? నూట పంతొమ్మిది. అదేవిధంగా తెలంగాణలో శాసన మండలి స్థానాల సంఖ్య ఎంత అంటే నలభై అనమాట. శాసన మండలి అంటే ఇక్కడ మనకి ఎమ్మెల్సీ అనమాట. ఏంటిది? ఎమ్మెల్సీ అనమాట, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అంటారు. తెలంగాణలో లోక్సభ స్థానాల సంఖ్య ఎంత అంటే పదిహేడుగా మనం చెప్పుకోవచ్చు. ఎంత? పదిహేడు అనమాట. గుర్తుపెట్టుకోండి, తెలంగాణలో లోక్సభ స్థానాల సంఖ్య ఎంత? పదిహేడు. అదేవిధంగా తెలంగాణలో రాజ్యసభ స్థానాల సంఖ్య ఎంత అంటే ఏడు అనమాట. ఎంత? ఏడు.
నెక్స్ట్, తెలంగాణ వైశాల్య పరంగా దేశంలో పదకొండవ పెద్ద రాష్ట్రం. ఇది గుర్తుపెట్టుకోండి, తెలంగాణ వైశాల్య పరంగా దేశంలో పదకొండవ పెద్ద రాష్ట్రం. అదేవిధంగా జనాభా పరంగా అయితే పన్నెండవ పెద్ద రాష్ట్రం. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అదో నా వైశాల్య పరంగా పదకొండవ పెద్ద రాష్ట్రం, జనాభా పరంగా పన్నెండవ పెద్ద రాష్ట్రం. తెలంగాణ అధికార భాష ఏంటి అంటే మనందరికీ తెలిసిందే అనమాట, తెలుగు. ఆంధ్రప్రదేశ్ది కానీ తెలంగాణది కానీ అధికార భాష తెలుగు. అదేవిధంగా తెలంగాణ రెండవ అధికార భాష ఏంటి అంటే తెలుగు తర్వాత ఉర్దూ అనమాట. ఆంధ్రప్రదేశ్ది కూడా అంతే గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ది కూడా తెలుగు ఉర్దూనే, తెలంగాణది కూడా తెలుగు ఉర్దూ. తెలంగాణ ప్రస్తుత గవర్నర్ ఎవరు అంటే సిపి రాధాకృష్ణన్ అంటారు. చూడండి బ్రాకెట్లో అదనపు బాధ్యతలు. యాక్చువల్గా తెలంగాణ గవర్నర్గా ఉన్నటువంటి తమిళసై గారు రాజీనామా చేసి తమిళనాడు రాష్ట్రంలో ఎంపీగా పోటీ చేయడం అయితే జరుగుతుంది అనమాట. అందుకని జార్ఖండ్ రాష్ట్రానికి గవర్నర్గా ఉన్న సిపి రాధాకృష్ణన్ను తెలంగాణ గవర్నర్ తెలంగాణ రాష్ట్ర అదనపు బాధ్యతలు అప్పచెప్పారన్నమాట. అదవుతుందా? ఈయన యాక్చువల్గా ఏ రాష్ట్రానికి గవర్నరు రాధాకృష్ణన్ అనే వ్యక్తి అంటే జార్ఖండ్ రాష్ట్రానికి అనమాట. ఓకే, నెక్స్ట్ తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు అంటే జస్టిస్ అలోక్ ఆరాధే అంటారు అనమాట. చూడండి, జస్టిస్ అలోక్ ఆరాధే తెలంగాణ హైకోర్టు యొక్క ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తిగా అయితే మనం చదువుకోవచ్చు. నెక్స్ట్ దాని తర్వాత చూసుకున్నట్లయితే చూడండి, Next international sex workers day అంటారు అనమాట. అంతర్జాతీయ సెక్స్ వర్కర్ల దినోత్సవం ఏ రోజు అంటే జూన్ రెండో తారీఖు. నెక్స్ట్ ఇటలీ రిపబ్లిక్ డే ఎప్పుడు అంటే జూన్ రెండు. చూడండి, ఇటలీ దేశ స్వాతంత్ర దినోత్సవం ఎప్పుడు అంటే జూన్ రెండో తారీఖు అనమాట. ఇటలీ అనేది ఐరోపాలోని ఒక దేశం అనమాట. ఇటలీ అనేది ఏ కాంటినెంట్లో బాగుందంటే ఏ కాంటినెంట్లో భాగంగా ఉంది అంటే మనకి యూరప్ అనమాట, ఐరోపా అంటాం. పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్ రెండున స్వాతంత్ర దేశంగా ఆవిర్భవించింది. ఇటలీ అనేది పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్ రెండున స్వాతంత్ర దేశంగా అయితే ఆవిర్భవించింది. ఇటలీ రాజధాని ఏది అంటే రోమ్ అంటాం. ఇటలీ కరెన్సీ ఏది అంటే యూరో అంటాం అనమాట. ఏంటిది? యూరో. అదేవిధంగా చూడండి, మనకి ఈ ఏడాది ఎన్నోవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటుంది. ఈ ఏడాది ఎన్నో స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటుంది అంటే డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటుంది. ఒక నిమిషం అండి. చూడండి, ఈ ఏడాది ఎన్నో స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటుంది అంటే డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని అయితే జరుపుకుంటుంది. నెక్స్ట్ నాలుగో బిడ్డ చూడండి, రిటైర్మెంట్ ప్రకటించిన దినేష్ కార్తిక్ ఏ ఆటగా ఏ క్రికెట్ ఏ ఆటగాడికి ఏ ఆటకి చెందినవాడు? ఏ ఆటకి అంటే క్రికెట్కి చెందినవాడు అనమాట. రిటైర్మెంట్ ప్రకటించిన దినేష్ కార్తిక్ ఏ ఆటకి చెందినవాడు అంటే క్రికెట్. ఈయన మొన్న ఈ మధ్య ఐపీఎల్లో ఆ సెమీఫైనల్లో ఓడిపోయిన తర్వాత బెంగళూరు జట్టు అప్పుడు ఐపీఎల్కి రిటైర్మెంట్ ప్రకటించేశాడు. ఇప్పుడు అన్ని ఫార్మెట్స్కి అనమాట. అన్ని ఫార్మెట్స్కి అంటే ఇక్కడ ఆ వన్డేలకు కానీ టీ ట్వంటీలకు కానీ టెస్టులకు కానీ అన్నిటికీ కూడా ఎవరు దినేష్ కార్తిక్ రిటైర్మెంట్ అయితే ప్రకటించేశాడు అనమాట. అదవుతుందా? భారతదేశానికి చెందిన క్రికెటర్ దినేష్ కార్తిక్ గారు టీ ట్వంటీలో అన్నిటికీ కూడా ఏం చేశారు? రిటైర్మెంట్ అయితే ప్రకటించేశారు. నెక్స్ట్ ఐదో బిట్టు, తొమ్మిదవ టీ ట్వంటీ ప్రపంచ కప్ ఎప్పటి నుంచి మొదలవుతుంది? చూడండి, ఇది ఎన్నోది? తొమ్మిదవ ప్రపంచ కప్ అంట. తొమ్మిదవ టీ ట్వంటీ ప్రపంచ కప్ ఏ రోజు నుంచి మొదలవుతుంది అంటే ఇవ్వాలి అనమాట, జూన్ రెండో తారీఖు నుంచి అయితే మొదలవుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో టీ ట్వంటీ ప్రపంచ కప్పు ఏ దేశాలలో జరుగుతుంది? ఇది గుర్తుపెట్టుకోవాలి. అదవుతుందా? రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ ఏ దేశాలలో జరుగుతుంది అంటే రెండు దేశాల్లో సంయుక్తంగా నిర్వహిస్తున్నారనమాట. ఒకటి అమెరికా, రెండోది వచ్చేటప్పటికి వెస్టిండీస్ అంటారు. అమెరికా, వెస్టిండీస్ దేశాల్లో అయితే జరుగుతుంది. ఎన్నడూ లేని విధంగా ఈ ప్రపంచ కప్పులో ఇరవై దేశాల జట్లు పోటీ పడుతున్నాయి. చూడండి, ప్రపంచ కప్పులో ఇంతవరకు ఇప్పుడు అన్ని దేశాలు ఇవ్వనమాట. మొట్టమొదటిసారిగా ఇరవై దేశాల జట్లు అయితే తలపడబోతుంది. తొలిసారి ఈ టీ ట్వంటీలో చూడండి, తొలిసారి ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్లో అమెరికా, కెనడా, ఉగాండాలు కూడా పోటీ పడుతున్నాయి. ఇంతవరకు ఇప్పుడు అమెరికా కానీ, కెనడా కానీ, ఉగాండా కానీ మనకి టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆడినట్టే లేదనమాట. ఫస్ట్ టైం ఈ మూడు దేశాలు టీ ట్వంటీ వరల్డ్ కప్లో అయితే అడుగు పెడుతుంది. నెక్స్ట్, మొదటి టీ ట్వంటీ కప్, మొదటి టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఏడులో సౌత్ ఆఫ్రికాలో జరగగా ఇండియా విజయం సాధించింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. చూడండి, మనం ధోని నాయకత్వంలో ధోని నాయకత్వంలో ఒకసారి వరల్డ్ కప్ అయితే గెలిచామన్నమాట. టీ ట్వంటీ వరల్డ్ కప్ ఎప్పుడది? రెండు వేల ఏడులో మొట్టమొదటి టీ ట్వంటీ కప్పు సౌత్ ఆఫ్రికాలో జరిగితే ఇండియా అనేది విజయం అయితే ఇక్కడ సాధించింది. ఇది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, రెండు వేల ఇరవై రెండులో లాస్ట్ టైం ఎప్పుడు జరిగింది అంటే రెండు వేల ఇరవై రెండు ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి జరుగుతుందండి. ఈ ఏడాది తొమ్మిదోది. ఇప్పటి వరకు ఎనిమిది టీ ట్వంటీ వరల్డ్ కప్పులు జరిగినాయి అనమాట. రెండు వేల ఇరవై రెండులో చివరి ప్రపంచ కప్ ఆస్ట్రేలియాలో జరగగా, ఎక్కడ జరిగింది? ఆస్ట్రేలియాలో జరగగా ఇంగ్లాండ్ విజేతగా నిలిచింది. ఇది గుర్తుపెట్టుకోండి. లాస్ట్ టైం ఆస్ట్రేలియా జరిగింది, ఇంగ్లాండ్ అనేది విజయం అనేది సాధించింది. నెక్స్ట్, టీ ట్వంటీ ప్రపంచ కప్పును అత్యధిక సార్లు గెలుచుకున్న జట్టు ఏది అంటే ఇంగ్లాండ్ జట్టు, వెస్టిండీస్ జట్టు అనమాట. ఈ రెండు కూడా రెండు రెండు సార్లు అయితే గెలుచుకున్నాయి అనమాట. అదవుతుందా? టీ ట్వంటీ ప్రపంచ కప్పును అత్యధిక సార్లు గెలుచుకున్న జట్టు ఏంటిది? England, West Indies. ఎన్నిసార్లు గెలుచుకున్నాయి? రెండు సార్లు గెలుచుకున్నాయి. నెక్స్ట్, టీ ట్వంటీ ప్రపంచ కప్లో అత్యధిక సెంచరీలు చేసిన ఆటగాడు ఎవరు అంటే క్రిస్ గేల్ అంటారు అనమాట. టీ ట్వంటీ ప్రపంచ కప్లో అత్యధిక సెంచరీలు చేసిన ఆటగాడు క్రిస్ గేలు. ఈయన ఏ దేశానికి చెందినవాడు అంటే వెస్టిండీస్ అనమాట. ఎన్ని సెంచరీలు చేశాడంటే ఈయన రెండు సెంచరీలు చేశాడు అనమాట. అదవుతుందా? టీ ట్వంటీ ప్రపంచ కప్లో రెండు సెంచరీలు అనమాట. ఈయన ఒక్కడే చేసింది, ఇంతవరకు ఎవరు అయితే చేయలేదు. నెక్స్ట్, టీ ట్వంటీ ప్రపంచ కప్లో భారత్ తరపున సెంచరీ చేసిన ఏకైక ఆటగాడు, ఇది ఇంపార్టెంట్ అనమాట. చూడండి, టీ ట్వంటీలలో భారత్ తరపున సెంచరీ చేసిన ఏకైక ఆటగాడు ఎవరు అంటే సురేష్ రైనా అంటారు. ఎవరు? సురేష్ రైనా అంటారు అనమాట. ఎప్పుడు చేశాడంటే ఆయన రెండు వేల పదిలో చేశాడు అనమాట. ఎప్పుడు? రెండు వేల పదిలో. ఈయన ఒక్కడే అనమాట భారతదేశం నుంచి ఇప్పటి వరకు టీ ట్వంటీ ప్రపంచ కప్లో సెంచరీలు చేసిన వాళ్ళు. నెక్స్ట్, టీ ట్వంటీ ప్రపంచ కప్లో అత్యధిక అర్ధ సెంచరీలు చేసిన ఆటగాడు ఎవరు అంటే విరాట్ కోహ్లీ అంటారు. పద్నాలుగు హాఫ్ సెంచరీలు చేశాడు అనమాట. ఈయన రికార్డు గుర్తుపెట్టుకోండి. టీ ట్వంటీ ప్రపంచ కప్లో అత్యధిక అర్ధ సెంచరీలు చేసిన ఆటగాడు ఎవరు అంటే విరాట్ కోహ్లీ. టీ ట్వంటీ ప్రపంచ కప్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడు ఎవరు అంటే ఇది కూడా విరాట్ కోహ్లీ పేరు మీదుగానే ఉందన్నమాట. అదవుతుందా? టీ ట్వంటీ ప్రపంచ కప్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడు ఎవరు? విరాట్ కోహ్లీ. పదకొండు వందల నలభై ఒక్క రన్స్ చేశాడంట ఆయన. పదకొండు వందల నలభై ఒక్క రన్స్ అయితే చేశాడు, గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్, చూడండి ఆరు, ఏపీఈఆర్సీ ఆర్సీ చైర్మన్ గా ఎవరు బాధ్యతలు స్వీకరించారు అంటే ఆయన పేరు సివి నాగార్జున రెడ్డి అంటారు. ఏం పేరు? సివి నాగార్జున రెడ్డి. దేనికి? ఏపీఈఆర్సీ అంట. ఏపీఈఆర్సీ అంటే చూడండి ఇక్కడ అబ్రివేషన్ రాశాను, Andhra Pradesh electricity regulatory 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 commission అంటారు అనమాట. ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కు నూతన చైర్మన్ గా ఎవరు బాధ్యతలు స్వీకరించారు అంటే సివి నాగార్జున రెడ్డి అనే వ్యక్తి సాధించాడు. నెక్స్ట్ ఏడు చూడండి, రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో ఆంధ్రప్రదేశ్లో ఎంత జిఎస్టీ వసూలయ్యింది? రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో ఆంధ్రప్రదేశ్లో ఎంత జిఎస్టీ వసూలైంది అంటే మొత్తం మూడు వేల ఎనిమిది వందల తొమ్మిది కోట్లు, మూడు వేల ఎనిమిది వందల తొంభై కోట్లు ఒక మే నెలకి జిఎస్టీ అయితే వసూలైందన్నమాట. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో తెలంగాణలో వసూలైన జిఎస్టీ ఎంత అంటే నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లు అనమాట. ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే తెలంగాణలోనే జిఎస్టీ అనేది ఎప్పుడూ కూడా ఎక్కువగా వసూలు అవుతుంది. గత ఏడాది మేతో పోలిస్తే చూడండి, లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు మేతో పోలిస్తే తెలంగాణలో పదకొండు శాతం, ఆంధ్రప్రదేశ్లో పదిహేను శాతం ఈ జిఎస్టీ వసూలు పెరగడం అయితే జరిగింది. మరి జిఎస్టీ అంటే ఏంటిది? మనం జిఎస్టీ జిఎస్టీ అనుకుంటున్నాం కదా, జిఎస్టీ అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అంటారు. అసలు ఈ జిఎస్టీని భారతదేశంలో ఎప్పుడు ప్రవేశపెట్టారు అంటే రెండు వేల పదిహేడు జులై ఒకటో తారీఖున ప్రవేశపెట్టడం అయితే జరిగింది. ఒకే దేశం ఒకే పన్ను అనే నినాదంతో ఈ జిఎస్టీని ప్రవేశపెట్టడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఎనిమిది, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పోలింగ్ బూత్ ఎక్కడ ఉంది? చూడండి, ప్రపంచంలోనే అత్య అత్యంత ఎత్తైన పోలింగ్ బూత్ ఎక్కడుంది అంటే తాషీ గ్యాంగ్ అంటారు అనమాట. ఏంటిది? తాషీ గ్యాంగ్. ఇది ఏ స్టేటు అంటే హిమాచల ప్రదేశ్. ఎక్కడ? హిమాచల ప్రదేశ్. సముద్ర మట్టానికి పదిహేను వందల ఇరవై ఆరు పదిహేను వేల రెండు వందల యాభై ఆరు అడుగుల ఎత్తులో ఉన్న ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనదిగా గుర్తింపు పొందిన పోలీస్ స్టే పోలింగ్ స్టేషన్ హిమాచల ప్రదేశ్లోని మండి నియోజకవర్గంలో ఉంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, హిమాచల ప్రదేశ్లోని మండి నియోజకవర్గంలో ఒక బూత్ ఉందన్నమాట. ఎక్కడ? తాషీ గ్యాంగ్ అనమాట. ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తులో ఉన్నటువంటి పోలింగ్ బూత్గా అయితే రికార్డు పొందింది. ఈ పోలింగ్ బూత్లో కేవలం అరవై రెండు మంది ఓటర్లు మాత్రమే ఉన్నారు. చూడండి, కేవలం అరవై రెండు మందే ఉన్నారంట. అరవై రెండు మంది కోసం మరి పోలింగ్ బూత్ని పెడతారా అంటే గుర్తుపెట్టుకోండి, ఒక్కళ్ళున్నా కూడా ఖచ్చితంగా పోలింగ్ బూత్ పెట్టాల్సింది. అరవై రెండు కాదు, ఇక్కడ ఇద్దరే ఉన్నారు, పోలింగ్ బూత్ పెట్టాల్సిందే అనమాట. పెట్టకుండా ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు ఏంటి అంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఓటు హక్కు అనేది కల్పించడం అనమాట. ఓకే, నెక్స్ట్ తొమ్మిది, ఎవరి నేతృత్వంలో మహిళలపై మహిళలపై వేధింపుల నిరోధక కమిటీని వేశారు? ఎవరి నేతృత్వంలో మహిళలపై వేధింపుల నిరోధక కమిటీని వేశారు? మరి ఎవరి నేతృత్వంలో వేశారు అంటే జస్టిస్ హిమా కోహ్లీ అంటారు. ఆ పేరు చూడండి, జస్టిస్ హిమా కోహ్లీ నేతృత్వంలో మహిళలపై వేధింపుల నిరోధక కమిటీని అయితే వేశారు. ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట.
సర్వోన్నత న్యాయస్థానం పరిధిలో లైంగిక వేధింపులపై వచ్చే ఫిర్యాదులను స్వీకరించడానికి, పరిష్కరించడానికి సంబంధించి జస్టిస్ హిమా కోహ్లీ, గుర్తుపెట్టుకున్న పేరు జస్టిస్ హిమా కోహ్లీ నేతృత్వంలో ఒక కమిటీ ఏర్పాటయింది. మొత్తం ఈ కమిటీలో పన్నెండు మంది ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, మొత్తం ఎంతమంది వేశారు కమిటీని? పన్నెండు మందితో అయితే వేశారు. ఓకే, నెక్స్ట్ పది, బాబాలకు ప్రభుత్వ భూములు ఇవ్వడం సరికాదు అని ఏ న్యాయస్థానం తీర్పునిచ్చింది? చూడండి, బాబాలకంట ప్రభుత్వ భూములు ఇవ్వడం సరికాదు అని ఏ న్యాయస్థానం తీర్పునిచ్చింది అంటే ఢిల్లీ హైకోర్టు. మనకి ఎవరైతే ఈ సాధువులు ఉంటారో వాళ్ళకి ప్రభుత్వ భూములు ఇస్తున్నారు అనమాట. ఇది సరికాదు అని ఢిల్లీ హైకోర్టు అయితే తీర్పునిచ్చింది. శివభక్తులైన నాగా సాధువులు ఈ ప్రపంచిక ఈ ప్రాపంచిక సుఖాలకు దూరంగా జీవితాలను గడుపుతారని, చూడండి మనకి సాధువులందరూ కూడా అన్ని వదిలేసుకొని వచ్చి వాళ్ళు సాధువులు అవుతారన్నమాట. అదో నా ప్రాపంచిక సుఖాలన్నిటికీ దూరంగా ఉంటారు. అలాంటి వారికి భూములు ఇవ్వడం ఏంటి, అదేదో పేదవాళ్ళకి ఇవ్వచ్చు కదా భూములు అన్న ఉద్దేశంతో అయితే చెప్పారు. అలాంటి వారికి ప్రభుత్వ భూములు ఇవ్వడం సరికాదు అని ఢిల్లీ హైకోర్టు అయితే వ్యాఖ్యానించింది. ఏ న్యాయస్థానం తీర్పిచ్చింది ఇటీవల అని అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి పదకొండు, లైంగిక వేధింపుల ఆరోపణలపై సిఆర్పిఎఫ్ యొక్క డిఐజీ పైన వేటుపడింది, అయితే అతని పేరేమిటి? అదవుతుందా? లైంగిక వేధింపుల ఆరోపణలపై సిఆర్పిఎఫ్ యొక్క డిఐజీ పైన వేటుపడింది, అయితే అతని పేరేమిటి అంటే చూడండి ఖజాన్ సింగ్ అంటారనమాట. ఆయన పేరేం పేరు? ఖజాన్ సింగ్. ఈ మేరకు రాష్ట్రపతి కార్యాలయం ఉత్త ఉత్తర్వులు జారీ చేసింది. అసలు సిఆర్పిఎఫ్ అంటే ఏంటి? సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ అంటారు. Central reserve police force. సిఆర్పిఎఫ్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఏర్పాటు చేశారు. సిఆర్పిఎఫ్ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? న్యూఢిల్లీలో అయితే ఉందండి. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో మొత్తం ఎంత జిఎస్టీ వసూలు అయ్యింది? చూడండి, దేశవ్యాప్తంగా మొత్తం ఎంత వసూలు అయింది అంటే జిఎస్టీ ఒకటి పాయింట్ ఏడు మూడు లక్షల కోట్లు. చూడండి, ఇక్కడ లక్షలను పడలేదు, మీరు యాక్చువల్గా ఏం రాసుకోవాలంటే ఇక్కడ ఒకటి పాయింట్ ఏడు మూడు లక్షల కోట్లు వసూలు అయ్యడం అయితే జరిగింది. రెండు వేల ఇరవై మూడు మే నెలతో పోలిస్తే, అంటే లాస్ట్ ఇయర్ మే నెలతో పోలిస్తే ఇక్కడ పదకొండు పాయింట్ ఆరు శాతం అధికంగా వసూలయ్యింది. లాస్ట్ టైంతో పోల్చుకుంటే ఈసారి ఎక్కువగా వసూలైందంట. ఎంత శాతం? పదకొండు పాయింట్ ఆరు శాతం. గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో మొత్తం ఎంత జిఎస్టీ వసూలైంది అంటే ఒకటి పాయింట్ ఏడు మూడు లక్షల కోట్లు. ఇది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ పదమూడో బిట్టు, డబ్ల్యూఓఏహెచ్కు నూతన డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? చూడండి, డబ్ల్యూఏఓఏహెచ్ అనమాట. దీనికి డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు అంటే ఆయన పేరు డాక్టర్ ఇమ్మాన్యుయే ఇమ్మాన్యుయేల్. చూడండి, డాక్టర్ ఇమ్మాన్యుయేల్ సౌబేరన్ అంట. ఆయన పేరేం పేరు? డాక్టర్ ఇమాన్యుయేల్ సౌబేయరన్ అనే వ్యక్తి డబ్ల్యూఏహెచ్కి నూతన డైరెక్టర్ జనరల్గా అయితే నియమితులయ్యారు. అసలు డబ్ల్యూఓఏహెచ్ అంటే అర్థం ఏంటి? World Organisation for Animal Health అంటారు. World Organisation for Animal Health అనేది ఏ సంవత్సరంలో ఏర్పాటయింది? నైన్టీన్ ట్వంటీ ఫోర్లో ఏర్పాటయింది. దీని ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? ప్యారిస్లో ఉంది. మరి ప్యారిస్ అంటే ఏ దేశం? ఫ్రాన్స్ దేశం. ఇది గుర్తుపెట్టు.
నెక్స్ట్ దాని తర్వాత చూడండి, జూన్ రెండో తారీఖు సంబంధించి లాస్ట్ బిట్ అనమాట. ఏ దేశానికి చెందిన చాంగే సిక్స్ ఇంపార్టెంట్, ఇది మే నెల current affairs లో వచ్చింది అనమాట. ఏ దేశానికి చెందిన చాంగే సిక్స్ మిషన్ చంద్రుడిపై విజయవంతంగా ల్యాండ్ అయ్యింది? మరి చాంగే సిక్స్ అనేది ఎవరి దేశానికి, ఏ దేశానికి సంబంధించింది అంటే చైనా దేశానికి సంబంధించిన మిషన్ అనమాట. చంద్రుడి మీదకి ఉపయోగించారు, చంద్రుడి మీద సేఫ్ ల్యాండింగ్ అయితే అయ్యిందన్నమాట. చాంగే సిక్స్ చంద్రుడి ఉపరితలంపై రెండు మీటర్ల లోతులో ఉన్న రెండు కిలోల మట్టి నమూనాలను సేకరించి తిరిగి భూమికి ఎందుకు తీసుకురానుంది. చూడండి, చాంగే సిక్స్ ఎందుకు పంపారంట? చంద్రుడి ఉపరితలం మీద రెండు మీటర్ల లోతులో ఉన్నటువంటి మట్టిని తీసుకొచ్చిద్దంట. అదవుతుందా? రెండు మీటర్ల లోతులో ఉన్న మట్టిని రెండు కిలోల మట్టిని నమూనాలను సేకరించి భూమి మీదకైతే తీసుకొచ్చింది. శాస్త్రవేత్తలు అప్పుడు ఆ మట్టిని చూసి పరిశోధన చేయడం అయితే జరుగుతుంది. ఓకే, ఇవి స్టూడెంట్స్ మనకి ప్రధానంగా ఇప్పుడు జూన్ రెండో తారీఖుకి సంబంధించినటువంటి current affairs. అంత ముందు క్లాస్లో నేను జూన్ ఒకటో తారీఖుకి సంబంధించినవి కూడా చాలా క్లియర్గా అయితే చెప్పాను. మీరు అందరూ కూడా ఇవి ఒక బుక్ పట్టుకొని నీట్గా రాసుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇవి ఖచ్చితంగా ఉపయోగపడతాయి అనమాట. అదవుతుందా? అదేవిధంగా చెప్పాను కదా, మే నెలకు సంబంధించి పీడిఎఫ్ ఎవరికైనా కావాలి అంటే మాత్రం నాకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఒకసారి చేయండి, మీకైతే పీడిఎఫ్ పంపుతా. మళ్ళీ రేపు ఇదే టయానికి జూన్ మూడో తారీఖు current affairs అయితే మీ ముందుకు వస్తా. Thank you.